ఎండు రొయ్యలు గోంగూర. ముందుగా క్లీన్ చేసుకున్న గోంగూర ఒక గిన్నెలో వేసుకొని ఇలా ఉడకనివ్వాలి, నీళ్ళు లేకోకుండా. ఉడికిన తర్వాత ఇలా గరిటెతోటి మెదుపుకోవాలి. మెదుపుకొని ఇది ఒక పక్కకు పెట్టుకున్నాక ఇంకో బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసి ముందుగా క్లీన్ చేసుకున్న ఎండు రొయ్యలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి లైట్గా కొంచెం ఫ్రై చేయాలి. ఫ్రై చేశాక అలాగే తరిగి పెట్టుకుని ఉన్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా దాంట్లో వేసి రెండు కలిపి కొంచెం వేగనివ్వాలి. మంచి కలర్ వచ్చిన తర్వాత, వేగిన తర్వాత ఇలాగ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇలా వేసుకొని కలుపుకొని మరలా పసుపు, కారము, ధనియాలు, జీలకర్ర పౌడర్ కూడా వేసి ఇలాగ కలుపుకోవాలి. కలిపిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకొని మెత్తగా చేసుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూర కూడా ఇందులో వేసుకొని రెండు కలపాలి. కలిపి ఇదిగో ఇలా ఈ విధంగా కలుపుతూ సాల్ట్ కూడా వేసుకోవాలి. సరిపడా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఉడికి ఇలా ఆయిల్ పైకి వచ్చే వరకు ఉడకనిచ్చి ఇలాగా అయిన తర్వాత మనం తీసి పక్క పెట్టుకొని వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎండు రొయ్యలు.